తెనాలి నుంచి మొన్న ఒక ఆమె ఫోన్ చేసి హలో అంది. ఎవరమ్మా అన్న నేను. హలో బాబురావు గారేనండి మీరు అంది. అవునమ్మా అన్న. రెండో మాటకి ఏమంది స్వామి, బంగారం అందండి నన్ను. నిజం, మా అమ్మ బతుకున్నప్పుడు కూడా ఈ మాట ఎప్పుడు అనలేదు. ఎవరమ్మా నువ్వు బంగారం అంటున్నావు? నా పేరు మరియమ్మ అండి. ఎవరమ్మా? తెనాలం అండి. బంగారం బా ఎక్కడ పోయావా ఎప్పుడు దాకా అంటుంది. నేను ఎడకపోలేదు, మా గుంటూరులో ఉన్నానమ్మని చెప్పి. అంటే యూట్యూబ్లో చూసిందంట నా వాక్యం. అబ్బా ఏం చెప్తున్నాడే బాబు ఈయన మర్మాలు అని చెప్తుంది. అది ఆమె భాష అనమాట. ఏడకపోలేదమ్మా గుంటూరులో ఉన్నా నేను, యూట్యూబ్లో వస్తున్నా కదని చెప్పా. బా ఏం చెబుతున్నావు బాబురావు అయ్య గారు, భలే ఉంది, ఇప్పుడుకైనా బయటకు వచ్చావు, ఇదిగో నీకు 5,000 రూపాయలు కానుక పంపిస్తున్నాను అంది. నాకెందుకు పంపిస్తున్నావు నువ్వు? నువ్వు నా సంఘస్థురాలు కాదు కదా, నేను నీకు బాప్తిసం లేదు కదా, నాకెందుకు పంపిస్తున్నావు అంటే పంపకూడదు తప్పమ్మన్నా నేను. అసలు నువ్వేం చేస్తావమ్మా? తెనాలి బస్ స్టాండింగ్లో 10 గంటల నుంచి రాత్రి పూట హైదరాబాద్కి బస్సులు వెళ్తుంటే ప్లాస్కోలో టీ పోసుకొని 3 రూపాయలు టీ అమ్ముకునే వ్యక్తి నేను. 60 సంవత్సరాలు నాకు ముసలామని. వింటున్నారా? తెనాలి బస్ స్టాండ్లో అర్ధరాత్రి 10 గంటలకు బస్సులు వెళ్తుంటే హైదరాబాద్ బస్సులు, డీలక్స్ బస్సులు, అక్కడ ప్లాస్కోలో కాఫీ టీ పెట్టుకొని టీ 3 రూపాయలు అమ్ముకునేటువంటి దాన్ని మరియమ్మ నా పేరు, 60 ఏళ్ళు ముసలామి. ఏమ్మా నువ్వు ఎన్ని 3 రూపాయలు టీ అమ్మితే నాకు 5,000 రూపాయలు కానుక పంపిస్తావు నువ్వు? బాబురావు అయ్యగారు నీకోసం అర్ధరాత్రి 2 గంటల దాకా అమ్ముతానంటుందండి. సరే తప్పు ముసలమ్మ, అమ్మమ్మ ఆ పని చేయబాకంటే అసలు నువ్వు పంపొద్దని ఫోన్ పెట్టేశాను నేను. ఒకరోజు వారం తర్వాత గుంటూరు వచ్చేసింది మా ఊరు వచ్చేసి నాకు ఫోన్ చేసింది, హలో బాబురావు గారు, మరియమ్మ నేను తెనాలి టీ అమ్ముకునేదాన్ని, మీ ఊరు వచ్చాను, ఎక్కడ ఉన్నావు నువ్వు, మీ ఇల్లు ఎక్కడ అడ్రస్ అంటుంది. నేను ఇప్పుడు పాలకొల్లులో ఉన్నా మీటింగ్లో. ఎదురు రమ్మన్నారమ్మ నిన్ను, వెళ్ళిపోసలే రాబాకంటే ఇక భలే ఫీల్ అయిపోతుంది. అప్పుడు నా శిష్యుని పంపించి తెప్పించి నువ్వు తీసేసుకో తమ్ముడు ఆ కానుకని చెప్పా. నాన్న అర్థమవుతుందా? పేదవాళ్ళు కూడా దేవుని కొరకు నమ్మకంగా ఇవ్వబట్టి దేవుని సేవ సూపర్గా జరుగుతుందే.